స్టార్ట్.
ఈరోజు కదిరి పట్టణంలో పనిచేసే వారికి, అదేవిధంగా ఒక చిన్న స్థాయి వ్యక్తులకు కూడా పదవులిచ్చే గుణం గల ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మా నాయకుడు కదిరి లెజెండ్, కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాదే అని చెప్పి చెప్పక తప్పదు.
జై కందికుంట,
ఎవరైనా డబ్బులిచ్చి పదవులు కొనుక్కుంటే ఆయన స్వతహాగా డబ్బు ఖర్చు పెట్టి పదవి ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్న పుణ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జై కందికుంట,
ఆయన మా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కదిరి పట్టణ అభివృద్ధి కోసం ఇందాక మిత్రుడు రాజశేఖరాచారి చెప్పారు, అదేవిధంగా మన సుధారాణి గారు, బాబయ్య గారు కూడా చెప్పారు. కదిరి పట్టణ అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తాం. మా నాయకుడు, మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కదిరి పట్టణ అభివృద్ధి గురించి ఆయనతో చర్చించి ఏ విధంగా చేస్తే కదిరి పట్టణ అభివృద్ధి అవుతుందో ఆ విధంగా పోయే ముందుకు పోయేదానికి మేము ఎప్పుడు ఎల్లవెల్లా సిద్ధంగా ఉంటామని, మాకు కాలం తక్కువైనా కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో కదిరిని ఒక మోడల్గా తీర్చిదిద్దాలని మా కందికుంట నా గారు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మనమంతా పనిచేస్తాం. మరొక్క మారు నన్ను ఈ నా భార్యను కదిరి మున్సిపల్ చైర్మన్గా చేసినందుకు నాకు ఆయనకు జన్మ జన్మల నేను రుణం తీర్చుకోలేను. నేను ఉన్నంత వరకు కంది కందికుంట వెంటే ఉంటా, కందికుంట వెంట ఉండి నేను ఆయనకు నా నా చేతైన సాయాన్ని చేసుకుంటూ నా జీవితాంతం ఆయనతో ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన చేసిన ఈ కార్యక్రమానికి ఎంత చేసినా తక్కువే.
జై కందికుంట,
అందులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, మున్సిపల్ కౌన్సిలర్లందరూ మాకు చేదోడు వాదోడుగా ఉండి కదిరి పట్టణంలో పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ నేను కావాలని నన్ను కావాలని నాకు సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ వారి రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకు మరొక్క మారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్క మారు ప్రత్యేకంగా మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, నమస్తే. జై హింద్, జై కందికుంట.
జై కందికుంట, కందికుంట నాయక.